ఈ సీరియల్లో జ్యోత్స్న క్యారెక్టర్ అంతా ఎవరో ఒకరి చేతిలో దెబ్బలు తినడమే. వాళ్ళని అనరాని మాట అనడము, వాళ్ళ చేతిలో దెబ్బలు తినడము. దీప కానీ సుమిత్ర కానీ ఎప్పుడు వెళ్ళి జ్యోత్స్నని కొడుతూనే ఉంటారు, ఆ పారిజాతం తిట్టించుకుంటూనే ఉంటుంది. అయితే ఈసారి జ్యోత్స్న దెబ్బలు తినడానికి గల కారణం ఏంటంటే, నువ్వు దీపని దత్తత తీసుకొని కూతురులాగా చేసుకో, ఆయన తాళి కట్టి భార్యను చేసుకున్నాడు, నేను అసలు అవసరమే లేదు నీకు అంటూ అనరాని మాటలు మాట్లాడుతుంది అనమాట. ఆ మాటకి కోపం వస్తుంది సుమిత్రకి, చెంప పగల కొట్టేస్తుంది. ఇక పారిచ పారిజాతం ఉండి మీరందరూ కలిసి నా మనవరాలు ఏం చేద్దాం అనుకున్నారు, ప్రతి ఒక్కరి చేతులు దెబ్బలు తినడమే అయిపోయింది దీని బతుకు అన్నట్టు అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోతుంది అనమాట. మరోవైపు కార్తిక్ దీప ఇద్దరు మాట్లాడుకుంటారు. దీపేమో పడుకొని నిద్రపోయినట్టు యాక్టింగ్ చేస్తుంది. దీప నువ్వు పడుకోలేదని నాకు తెలుసు, నేను చెప్పేది ఒకసారి విను, ఇక వాళ్ళ మాటలు నువ్వు పట్టించుకోకు అని అంటూ ఉంటే, ఎలా పట్టించుకోకుండా ఉంటాను, అన్నం పెట్టిన ఆవిడికి నేను ద్రోహం చేసినట్టుగా అయ్యింది, నేను ఆవిడకి మాట ఇచ్చాను నీకు జోష్నాకు పెళ్లి చేస్తానని ఆ మాట తప్పాను, ఇప్పుడేమో ఆ గిల్టే నన్ను చంపేస్తూ ఉంది, నాకు నిద్ర ఎలా పడుతుంది బాబు అన్నట్టు చెప్తుంది. నువ్వు ఇచ్చిన మాట కూడా నెరవేరుతుందిలే అన్నట్టు చెప్తాడు. మరి రెండో పెళ్లి చేసుకుంటాడో ఏమో మరి కార్తిక్ తెలియదు. కానీ ఇక సౌరి నిద్రపోయిన తర్వాత దీప కిందకి వెళ్ళి పడుకుంటుంది. ఇంకా కార్తిక్ కట్టిన తాళిని చూసుకుంటూ, నాకు మీకు మీతో భార్యగా ఉండాలనుంది బాబు, కానీ నా పరిస్థితులు అలా ఉన్నాయి, నన్ను మీతో కలవనీయకుండా చేసేస్తున్నాయి అంటూ కార్తిక్ని పడుకున్నాడా లేడా అన్నట్టుగా చూస్తుందన్నమాట. కార్తిక్ దీప వైపే చూస్తూ ఉంటాడు. దీప అనసూయ మాటలు కూడా గుర్తు చేసుకుంటుంది, నువ్వు కార్తిక్ బాబుతో భార్యగా నడుచుకున్నానని మాట ఇవ్వు అని. కానీ దీప అయితే ఇవ్వదు. కానీ కార్తిక్ బాబుని చాలా బాధ పెడుతున్నాను, నేను ఒక దేవుళ్ళలాగా చూసుకుంటున్నాను బాబు, నీ పక్కన నేను భార్యగా ఉండే స్థానం నాది కాదు అంటూ మనసులో అనుకుంటూ ఉంటుంది. కార్తిక్ ఏమో దీపం చూస్తూనే ఉంటాడు.